హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? పెళ్ళిళ్ళో చేసే అద్దిరిపోయే ఆలు ఫ్రై ఎంత సులభంగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు తెలుసా? చాలా ఈజీగా చేసుకునే ఆలు ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అర కేజీ ఆలుగడ్డలు తీసుకొని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా హాఫ్ వరకు కట్ చేసుకొని కుక్కర్ గిన్నెలోకి వేసుకొని మునిగేంత వరకు నీళ్లు పోసుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకుందాం. తరువాత చిన్న రోలు తీసుకొని అందులోకి 6 పచ్చిమిర్చి, పొట్టు తీసేసిన 6-7 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం ముక్కలు అందులోకి వేసుకొని మెత్తగా పేస్ట్లా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా నూరుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తరువాత 3 విజిల్లకి చక్కగా ఉడికిపోయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత పైన పొట్టు తీసేసి ఇలా మరి మెత్తగా పేస్ట్లా కాకుండా ఇలా పలుకులు పలుకులుగా మ్యాష్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసి బాగా చిటపటలాడిన తరువాత అందులోకి సన్నగా తరిగిన 2 పెద్ద ఉల్లిగడ్డ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. తరువాత అందులోకి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ని అందులోకి వేసుకొని చిటికేడు పసుపు, సరిపడంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా ఇలా మొత్తం చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి సపరేట్గా ఉడికించి మ్యాష్ చేసుకున్న ఈ ఆలుగడ్డ ముక్కలను అందులోకి వేసుకొని మరో 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా వేగిన తరువాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒక్కసారి లైట్గా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన పెళ్లిళ్ళలో చేసే ఆలుగడ్డ ఫ్రై రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ ఆలు ఫ్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.